ఇది మీరు తెచ్చుకున్నదే కదా. ఈ జిల్లాలో ఎంతమందిని ఉన్నది పన్నెండు సీట్లు, పన్నెండు సీట్లకి ఎంతమంది అభ్యర్థులు మీరు ప్రోత్సహించేవాళ్ళు? ఇది అందరికీ తెలుసు కదా, అనుభవించిన వాళ్ళందరికీ. ఒక్కో నియోజకవర్గంలో ఐదు నుంచి పది మంది అభ్యర్థుల్ని ప్రోత్సహించి గ్రూపులు పెట్టి వాళ్ళ దగ్గర మీరు ఏమేమి ప్రలోభాలు ప్రలోభాలకు లొంగారో అన్నీ డీటెయిల్గా మీరు చెప్తా ఉన్నారు కదా జగన్ గారి గురించి. అది చెప్తే వాళ్ళందరూ చెప్పాలని ఎదురు చూస్తున్నారు పాపం. ఇప్పుడు దాకా కలిసి తిరిగాం, అందరం కలిసి తిరిగాం, మాట్లాడటం ఎందుకని ఒక సంస్కారంతో నాయకులందరూ నీతోటి మాట్లాడని ఎందుకులే అని వదిలేసి కూర్చుంటే మీరు అధినాయకుడి మీదే మాట్లాడి ఆయన గెలుపునే మీరు ఆయన గెలుపోవటం వల్ల మీరు శాసిస్తారన్నప్పుడు ఇక మాట్లాడటం తప్పదు. తర్వాత మీరు ఇక రాజకీయ నాయకుల జీవితాలతోటి ఆడుకోవటం కాకుండా భూములు మన హయాంలో ఈ ఒంగోలులో సిట్ వేస్తే ఆ సిట్టుని మీరు ప్రయత్నం చేయలేదా ఆపడానికి? ఆ సిట్టు ముందుకెక్కడికి వెళ్తుందోనని ఎస్పీ గారిని బలవంతం చేసి ఎన్నికల టైంలో ఆ ఎస్పీ గారిని మార్చింది మీరు కాదా? నోరు లేని వాళ్ళ ఆస్తులు మీ చుట్టూ ఉన్నోళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళ ఆస్తుల్లో జోక్యం చేసుకున్నారని మీ మీద ఒత్తిళ్ళు వస్తే మీ ప్రమేయ మీ దాకా వస్తే ఏమన్నో ఎందుకో మీరు కంగారు పడలేదా? తర్వాత ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని బూతులు తిడతా అదే జన సైనికుల మీద అదే తెలుగుదేశం కూటమి నాయకుల మీద మీరు కేసులు పెట్టి వాళ్ళందరినీ హరాజ్ చేసి ఈ ఈ ఒంగోలులో ఇప్పుడు వాళ్ళ కాడికి పోయి వాటాలు అడుగుతారే, పవన్ కళ్యాణ్ మీకు వాటాలు ఇవ్వాలా? మీరు ఏం పార్టీకి పనిచేశారని వాళ్ళ పార్టీకి పోయి మీకు వాళ్ళు వాటాలు ఇవ్వాలా? ఆడ నవ్వుకుంటున్నారు మీరు మాట్లాడుతుంటే. స్టేజ్ మీద కూర్చున్న జన సైనికులు అందరూ, ఆ వీర మహిళలు వాళ్ళందరూ నవ్వుకోవటం మీకు అర్థం కావట్లేదా వాసు గారు? మీకు వయసు పెరుగుతుంది, మిమ్మల్ని అనాలన్నా మాకు సంస్కారం అడ్డం వస్తూ ఉంది. అందరం కలిసి తిరిగాం. ఈ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో, వైవి సుబ్బారెడ్డి గారి బంధుత్వంతో మీరు ఎదిగి వేల కోట్ల సామ్రాజ్యాన్ని మీరు స్థిర సృష్టించుకొని మీ వియంకుడు ఊరు మీ బినామే కదా.
మీరు వందల ఎకరాలు బినామీల పేరుతో గ్రానైట్ లీజులు, వందల ఎకరాలు క్వార్ట్జ్ లీజులు, వేల కోట్ల సామ్రాజ్యం అందరికీ తెలుసు. ఎంక్వైరీ చేయమని అందరి మీద ఎంక్వైరీ ఎందుకు? మీ మీద ఎంక్వైరీ వేస్తారనే కదా మీరు పార్టీ మారింది. మీ మీద ఎంక్వైరీ ప్రతిపక్ష నాయకుడు ఇప్పుడు నీ మీద ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎంక్వైరీలు అడుగుతాడనే కదా మీరు పార్టీ మారింది. మీరు మొదటి నుంచి కోవర్ట్గా తెలుగుదేశం పార్టీకి పనిచేస్తున్నారని దానికి ఉదాహరణ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎమ్మెల్యేలందరినీ తెలుగుదేశం వైపు మరల్చలేదా? అంటే రెండు ప్రయోజనాలు దాంట్లో. పోతల రామారావు, గొట్టిపాటిరావు సీనియర్లుగా ఉన్నారు కాబట్టి రేపు భవిష్యత్తులో ఏదన్నా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఎక్కడ మంత్రి పదవులు ఇస్తాడోనని వాళ్ళను తొయ్యటం. రెండు, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి నేను మీకు శత్రువుని కాదు అని నమ్మబలుక్కోవటం. తర్వాత వైవి సుబ్బారెడ్డి గారిని ఒక బూచిగా చూపించి నాకు ఆయనతో గిట్టట్లేదు, పొసకట్లేదు, నేను బాధపడుతున్నాను అని. అసలు ఎన్నాళ్ళు ఈ డ్రామాలు? అధికారం ఉంటేనే మనిషా? పోయిన ఐదేళ్లలో అపోజిషన్లో ఉన్నప్పుడు పోయిన గవ తెలుగుదేశం ప్రభుత్వంలో నాలుగేళ్లు మీరు అసలు రాలా. చివరి సంవత్సరం ఎన్నికలు వస్తాయి అనగా బాధ్యత అడిగి తీసుకొని ఒక సంవత్సరం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో గెలిచారు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయింది, మళ్ళీ వెళ్ళిపోయారు ఏదో వంక పెట్టి. అంటే ఒక రాజకీయ నాయకుడు కష్టమైన నష్టమైనా నువ్వు నమ్ముకున్న సిద్ధాంతాన్ని బట్టి ఉండాలా. నువ్వు మీరు రాజకీయ నాయకులు కాదు కాబట్టి మీరు అధికారం ఉంటే చలాయించటం, అధికారం లేకపోతే పలాయన వాదం, పలాయనం చెందటం ఇది మీకు మంచిది కాదు. మీ అంత మాత్ర పోళ్ళు మీరు అధికారం లేకపోతే పారిపోయి మీరు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి యోధుడిని నేను ఓడిస్తానంటాం, ఎట్ట గెలుస్తాడో చూస్తానంటాం అనేది చాలా మీకు మించిన మాటలుగా నేను అంటూ సెలవు తీసుకుంటున్నాను.